ఏపీలో అవుట్ సోర్సింగ్ గా పనిచేస్తున్న టీచర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పదహారు వందల యాభై తొమ్మిది మంది అవుట్ సోర్సింగ్ టీచర్లకు ప్రభుత్వం భారీగా జీతాలు పెంచుతూ G O జారీ చేసింది. ఇక జూనియర్ లెక్చరర్లకు ఇరవై ఐదు వేల నుంచి నలభై వేలు జీతం ఇస్తుండగా ఇకపై వారి జీతం ముప్పై ఒక్క వేలు నుంచి అరవై ఆరు వేలు పెంచింది. అలాగే పద్దెనిమిది మంది పీజీటీలకు ఇరవై ఐదు వేలుగా ఉన్న జీతాన్ని ముప్పై ఒక్క వేలకు పెంచారు. అలాగే ఎస్ఓఎస్, సిఓఎస్ ఉద్యోగులకు సైతం నలభై తొమ్మిది వేల నుంచి అరవై ఒక్క వేలకి, అసిస్టెంట్ కోచ్లకు ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఏడు వేలకు వేతనం పెంచినట్లు రాష్ట్ర ప్రభుత్వం జీవోలో పేర్కొంది. ప్రభుత్వం జీతాలు పెంచడంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఇక నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ఈఎల్ఐ స్కీమ్కు ఆమోదం లభించిందండి. ఈ పథకం కోసం లక్షా ఏడు వేల కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ స్కీమ్లో దేశంలో యువతకు ఉద్యోగ అవకాశాలను పెంచడం, ప్రైవేట్ కంపెనీలు ప్రైవేట్ కంపెనీలు ఎక్కువ మంది కార్మికులను నియమించుకునేలా ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన ఈఎల్ఐ పథకం ఐదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. దీని మొత్తం బడ్జెట్ రెండు లక్షల కోట్లు. ఈ పథకం మొదటిసారి ఉద్యోగం చేసే వారికి ఆర్థిక సాయం అందించడంతో పాటు కొత్త ఉద్యోగాలు సృష్టించే యజమానులకు ప్రోత్సాహకాలు అందిస్తుంది. ముఖ్యంగా తయారీ రంగంలో ఉద్యోగ కల్పనకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ స్కీమ్ ప్రత్యేకత. ఈఎల్ఐ స్కీమ్ కింద మొదటి దశలో లక్షా ఏడు వేల కోట్ల నిధులను కేటాయించారు. మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి నెల జీతం మూడు విడతల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది.